ఏం చెప్తారు మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ గా? ఇవాళ ఎమ్మెల్యే కాదు అంటున్నాడు, ఎమ్మెల్యే చేసిన అవ్యాఖ్యలు కాదు, ఫేక్ అంటున్నాడు. ఏం చెప్తారు దీని గురించి?
ఎమ్మెల్యే కానప్పుడు రెస్పాన్స్ ఎందుకు ఇస్తారండి?
అవి ఫేక్ అయితే ఇంటి దగ్గర పకడ్బందీగా పోలీసు వాళ్ళని సెక్యూరిటీ పెట్టుకోడు ఒకటి. ఇంకోటి, రాజకీయాల పట్ల మీకు సవా లక్ష ఉండొచ్చు. మా అన్న ఏ రోజు రాజకీయాల్లో మిమ్మల్ని తలదూర్చి ఏ రోజు మాట్లాడలేదే, మీరు ఫలానా ఇది చేస్తున్నారని చెప్పి. ఏ పొద్దుకైనా కట్టె కాలేంత వరకు మా అన్న మీ రాజకీయంలోనే కాదు, తెలుగుదేశం పార్టీ నాది అని చెప్పి అతను దారిలో అతను ఏదో సినిమాల్లో ఉన్నాడు. మా అన్న మీ రాజకీయాల పరంగా రాలే. ఒకవేళ రావాలనుకుని వచ్చింటే ఈ పొద్దుటికి మీరు ఎమ్మెల్యేలుగా ఇంకో రకంగా ఉందరో మా అన్న సీఎం ఎన్టీఆర్ అయింది కదా. అదేవిధంగా మా అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ తరపున నుంచే మీకు తెలుగుదేశానికి ఓట్లు పన్నాయి. అది మీరు కూడా మీరంతా మేమంతా టీడీపీకి
మీరంతా టీడీపీకి
మేమంతా టీడీపీకి మద్దతుగానండి.
మద్దతుగా ఇచ్చిండేది కేవలం ఒక ఎన్టీఆర్ అన్న తరపునే.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ మొహం చూసి
ఎన్టీఆర్
ఎన్టీఆర్ మోహన్ చూసే,
ఎన్టీఆర్ అన్న మకం చూసే ఈ టీడీపీకి మేము మద్దతుగా నిలవన్నాం.
ముఖం చూసి,
అదే ఎన్టీఆర్ అన్న వద్దు నాకు అవసరం లేదని
లేకపోతే వాడేవాడు మాకే
లేకపోతే వాడేవాడు.
అంటే మీ టీడీపీ వచ్చేదే కాదు ఈ రోజుకి.
ఎవరు పార్టీ మాకు అది.
ఈ పొద్దు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మీ రాజకీయ పట్లగా మీరు సవా లక్షగా ఉండొచ్చు. మధ్యలో ఒక అభిమానులము మేము, అతను మీ తరపున కానీ ఇంకోటి తరపున కానీ ఎమ్మెల్యేల తరపున కానీ సీఎం తరపున కానీ ఎవరి గురించి మమ్మల్ని విమర్శించి కానీ కించపరిచి ఏ రోజు మా అన్న మాట్లాడలేదు మిమ్మల్ని. ఈ పొద్దు ఆడపిల్ల ఒక మీరు ఒక ఆడపిల్లని మీరు చూడుకోకుండా అమ్మలు యాళ్ళు అక్కలని మీరు పొద్దు మాట్లాడుతున్నారే. ఓట్లు అడిగేటప్పుడేనా అమ్మ అయ్యా అని మీరు వచ్చి అడిగేది? ఈ పొద్దు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎమ్మెల్యే ఉండి కూడా ఏం ఉపయోగం ఉంది? కాబట్టి చెప్తున్నాను, మా అన్న నరేంద్ర చౌదరి అన్న దగ్గర, మా అన్న తిరుమల అన్న దగ్గర, మా ఫ్యాన్స్ అందరి తరపున మీరు నాలుగు గోడల మధ్య క్షమాపణ చెబితే మేము అస్సలు ఊరుకునేదే లేదు.
మీ దగ్గరకు వచ్చి క్షమా చెప్పాలంటారు.
బహిరంగంగా
మా అందరు
మా
క్షమాపణ కావాలా.
బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీరు క్షమాపణ అడుగుతేనే సరే సరే, లేదంటే కానీ మేము కూడా జిల్లాల జిల్లాల్లో మొత్తం అందరినీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా పిలి పిలిచాల్సి వస్తుంది.
మా అందరు అందరి ముందర ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి ఎదురుగా వచ్చి క్షమాపణ చెప్పాల. స్టేట్లో.
మా స్టేట్ లెవెల్లో కూడా మేము చేయాల్సిన పాటు చేయాల్సి వస్తుంది. మీరు అనంతపూర్లో కూడా ఉంటారో లేరో కూడా అప్పుడు తర్వాత మా ఎన్టీఆర్ ఫ్యాన్సే చెప్పగలుగుతారు. కాబట్టి పదే పదే చెప్తున్నాం, క్షమాపణ చెప్పడం.
మరికొంతమంది మరికొంతమంది ఉన్నారు, మనం మాట్లాడతాం చేద్దాం.
మేము దగ్గుబాటు అన్న ఇంటి దగ్గరికి వెళ్ళి మేము క్షమాపణ అడగని కోరినాం. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సందర్భంలోనే రేపు వస్తానని చెప్పి అతనితో వాగ్దానంగా తీసుకుని వెళ్ళినాం. రేపు కూడా కాదంటే సింహాద్రి మూవీలో ఎలా బస్సులతో తరబడి వచ్చినారో అలా వచ్చి చాలా గందరగోళం అవుతుంది. ఇది ఎన్టీఆర్ దండయాత్ర అవుతుంది. దయచేసి ఆ విషయం మీరు మనసులో పెట్టుకొని అదుపులో పెట్టుకొని నరేంద్ర చౌదరి అన్న దగ్గర, తిరుమల అన్న దగ్గర, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి దగ్గర వచ్చి నువ్వు ఫ్యాన్స్ అందరి ముందర వచ్చి మీకు క్షమాపణ కోరాలని మేము చెబుతున్నాము. లేదనుకో ఇది ఎన్టీఆర్ దండయాత్ర అవుతుంది అన్న వెంకటేశ్ అన్న గారు మీకు కూడా దయచేసి చెబుతున్నాము. మీరు మా అన్న లేనిది మీరు మా అన్న లేనిది మీరు ఎమ్మెల్యేగా గెలిచలేదు.
దానికాడ ఉన్నా.
మా అన్న కారణంగా నీకు టీడీపీలో ఓట్లు పన్నాయి. అదొకటి మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ఈ పొద్దు Allu Arjun fans, Chiranjeevi fans, Prabhas fans అందరూ కలిసే ఎందుకు వచ్చినారు వీటికి? ఎన్టీఆర్ అన్న మీద ప్రేమ అభిమానముతో. మా అన్న ఏ పొద్దే కానీ మీ రాజకీయాల్లో కూడా కించపరిచి అమర్చించి ఎవరిని తక్కువగా మాట్లాడలేదు మాట్లాడలేదు. కాబట్టి మా అన్నని ప్రతి ఒక్కరు ప్రేమించే వాళ్ళే, ప్రతి ఒక్క అభిమాని ప్రేమించే వాళ్ళే, పక్కన ఉన్న అభిమానులు కూడా మా అన్నని ప్రేమించే వాళ్ళే. కాబట్టి మీరు వచ్చి క్షమాపణ కోరితే మంచి సరే సరే ఉంటుంది, లేకపోతే ఇది ఎన్టీఆర్ దండయాత్ర. జై ఎన్టీఆర్.